Hi viewers, welcome back my channel సాధనతోనే సాధ్యము. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా తెలుగువారి పెద్ద పండగ అయిన సంక్రాంతిలో మొదటి రోజైన భోగి పండగ శుభాకాంక్షలు అండి. ఇదిగోండి, ఈరోజు మనం స్వామివారికి పూజ అయితే చేసేసుకుందాం రండి. తులసిమాల అయితే వేసేసాను అనమాట. ఎక్కువగా పూలు అనేవి దొరకలేదండి, కొన్ని మాత్రమే ఉన్నాయి. అందుకని చెప్పి ఎక్కువగా కొన్న పూలకి నేను ప్రాధాన్యత అనేది ఇవ్వను.
ఈ పువ్వు స్వామివారికి పెట్టు చక్కగా, ఆయన ఆయన పాదాల దగ్గర లేదా తులసి మాల దగ్గర పెట్టి
ఎక్కువగా చెట్టు నుంచి పూసిన పువ్వుకే ఎక్కువ ప్రాధాన్యత అనేది ఉంటుందన్నమాట.
దండం పెట్టుకొని
Happy Bhogi Sankranti Kanuma to all.
Happy Bhogi Sankranti and Kanuma to all.
ఏలవచ్చనమ్మ కృష్ణుడేలవచ్చనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏలవచ్చనమ్మ కృష్ణుడేలవచ్చనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించనే, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించనే. అబ్బ కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, అబ్బ కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏలవచ్చనమ్మ కృష్ణుడేలవచ్చనే, ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. వంట దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు ఏంటంటే రెండు వారాల నుంచి తెచ్చిన బెండకాయలు అలాగే ఉంటున్నాయి అనమాట. బుధవారం బుధవారం సంతలో తెస్తాం కదండి. ఆ కూరల్లో ఏమైందంటే బెండకాయలు కొన్ని కొన్ని బెండకాయలు అలా ఉంచేసాను. చూసేసరికి ఎన్ని అయిపోయాయి చూడండి. వీటన్నిటిని ఏంటంటే ఒకేసారి వండేసామనుకోండి, అటు కూరను తినలేము, ఇటు పచ్చడి తినలేము. అందుకని పులుసు, బెండకాయ పులుసు, బెండకాయ పచ్చడి చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడు బెండకాయ పచ్చడి చేయలేదు. నాకు ఆలోచన వచ్చిందనమాట, మా అమ్మకి మా అమ్మకి కానీ మా పిన్నికి కానీ ఫోన్ చేద్దాం. మా అమ్మకు ఫోన్ చేస్తే మా నాన్నగారేమో బయట ఎక్కడో ఉన్నారంటండి. ఇంక అందుకని వెంటనే మా ప్రసన్న పిన్నికి అయితే ఫోన్ చేశాను. చేస్తే తను చెప్పేసింది ఎలా చేయాలని. ఇలా పోపు అది వేయించుకొని బెండకాయ ముక్కలు వేయించేసుకొని పచ్చడి పచ్చడి చేసేసుకోమంది, కొద్దిగా చింతపండు వేసేసి. ఉన్న వాటినేమో బెండకాయ పులుసు పెట్టేశాను అనమాట.
Excuse me.
ఇదిగోండి, వీటన్నిటిని కలిపేసి మిక్సీ బట్టి తీసుకొచ్చేస్తాను. ఎప్పటి నుంచో ఏంటంటే చామదుంపలు నాలుగైతే అలా ఉన్నాయండి. వాటిని బాయిల్ చేసేసి వాటిని కూడా కూర వండేసాను. బెండకాయ పచ్చడి వేస్తే చాలా బాగుందనమాట, మస్తు బాగుంది. చక్కగా ఇదిగోండి చామదుంపల కూర కూడా చేసేసాను, బెండకాయ పులుసు. ఈరోజు ఈ వ్లాగ్ అంతా కూడా నిన్నటిదండి, ఇది నిన్నటి వ్లాగ్ అనమాట.
ఇదిగోండి మిగిలిన కారాన్నేమో ఈ డబ్బాలో అయితే వేసేసుకున్నాను నేను. బెండకాయ పచ్చడి చాలా బాగుందండి. నేను ఇప్పటిదాకా ఎప్పుడు తినలేదన్నమాట. మా పిల్లలు కూడా తినలేదు. అబ్బా చాలా బాగుంది అన్నారు. మరీ ముదరకూడదు, మరీ లేత ఉండకూడదు అంటండి బెండకాయ పచ్చడికి. చాలా బాగుంది. మా ప్రెసిడెంట్ ఏం చేసిందంటే తర్వాత రోజు కూడా మళ్ళీ ఫోన్ చేసి అడిగింది నన్ను, ఎలా ఉందే, బాగుందా, మీ ఇంట్లో వాళ్ళు తిన్నారా అని చెప్పి. ఆడపిల్ల ఎలా అయినా చక్కగా పండగ రోజుల్లో ఇలా తిరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. మా అమ్మ అప్పట్లో అంటూ ఉండేది, కానీ నాకు అర్థమయ్యేది కాదు.
చూడు పైకి.
పండగ వచ్చిందంటే చక్కగా పిల్లలు జడకుప్పలు వేసుకుని ఆడపిల్ల అలా తిరుగుతూ ఉంటే ఇంటికి కళ అంటూ ఉండేదన్నమాట. ఇదిగోండి స్కూల్కి అయితే వెళ్తున్నాము. వీళ్ళ స్కూల్లో సంక్రాంతి సంబరాలు అయితే జరుగుతున్నాయి కదా, మా అమ్మాయి వాళ్ళ స్కూల్లో అండి, అశ్వరావుపేటలోనే గౌతమి స్కూల్ అన్నమాట.
ఇంగ్లీష్ సార్ వచ్చేస్తున్నారు.
ఇదిగోండి శ్రీ గౌతమి సంక్రాంతి సంబరాలు మరియు స్వామి వివేకానంద జయంతి సంబరాలు. ఇలా భోగి రోజు చేసే భోగి మంటలు కూడా వేశారన్నమాట. భోగి మంటలు వేసి స్టాఫ్ అంతా కూడా చాలా పిల్లలతో
పేరెంట్స్తో కూడా.
సెలబ్రేట్ చేసుకున్నారు. చాలా బాగా చేశారు. తర్వాత ఏంటంటే పాయసం చేసి నైవేద్యం చేసి స్కూల్లో పిల్లలందరికీ, టీచర్స్కి, పేరెంట్స్కి కూడా ఇచ్చారండి, పంపించారనమాట. ఈ విధంగా సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. నేనైతే మార్నింగ్ వెళ్ళానండి. ఇంకా పొద్దునే మా అమ్మాయిని దింపడానికి వెళ్తాను కదా, అప్పుడు ఒక అరగంట అలా ఉన్నాను. తర్వాత ఇంకా మళ్ళీ మేము టూర్ వెళ్దాం అనుకుంటున్నాం కదా, ఆ బట్టలన్నీ సర్దుకోవాలి, కొన్ని ఉతుక్కోవాల్సి ఉన్నాయి, కొన్నేమో సరుకుల మూట అంతా అలాగే ఉందన్నమాట. అవన్నీ కూడా కొద్దిగా గమేష్ను కొట్టేసి పెట్టేసుకోవాలి. అందుకని చెప్పి నేను చక్కగా ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలందరికీ కూడా భోగిపళ్ళు పోసారండి. పేరెంట్స్తో కూడా పోయించారనమాట. మేడము, ప్రిన్సిపల్ మేడము, పేరెంట్స్, మిగతా టీచర్స్ కూడా చక్కగా ఇలా భోగిపళ్ళు అయితే పోసేసారంట. చాలా బాగా జరిగిందండి. ఇదైతే నేను మిస్ అయ్యాలండి, ఈ టైం అప్పుడు నేను లేనన్నమాట. కంపల్సరీగా భోగిపళ్ళు అనేది పోయాలంటారు కదండి సంక్రాంతి అప్పుడు. గౌతమి స్కూల్లో, మా అమ్మాయి స్కూల్లో చాలా బాగా జరిగిందనమాట సంక్రాంతి సంబరాలు అనేవి. గౌతమి స్కూల్ ప్రిన్సిపల్ మేడం అండి, Lakshmi madam, maths sir, Ganeshwari teacher, ఇంకా అందరూ చ అందరూ పాల్గొన్నారనమాట.
ముగ్గులు పోటీలు కూడా అండి. ఈ బొమ్మకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంటండి.
చిన్న చిన్న బుడి బుడ్డి పిల్లలు చూడండి.
మిగతా వాళ్ళు కూడా చాలా బాగా వేశారన్నమాట. ఇంట్లో ఉన్న సరుకులు అమ్మేసినది కొట్టలేదనుకోండి, మేము ఊరెళ్ళి వచ్చేలోపు అన్నీ కూడా చీమలన్నీ పట్టేసి సగం తినేస్తాయి అనమాట. అందుకని చెప్పి పేరెంట్స్ ఇలా ముగ్గుల పోటీలు కూడా పెట్టారండి స్కూల్లో. చాలా బాగున్నాయి అనమాట. కొంతమంది పేరెంట్స్ వచ్చేసి ఇలా ముగ్గులు అయితే వేసి వెళ్ళారు. ఫస్ట్ మనం చూసాం కదా అమ్మాయి బొమ్మ, ఆ బొమ్మకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంటండి.
ఎయిటీన్త్ వరకు హాలిడేస్.
ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నారు.
ఎయిటీన్త్ వరకు హాలిడేస్
మా అమ్మాయి అసలు చాలా బాగా ఎంజాయ్ చేశానని చెప్పింది.
చెప్పిందా మనసుని?
చెప్పిందమ్మలు.
ఆఫ్టర్నూన్ నుంచి మా అమ్మాయిని అయితే తీసుకొచ్చాము. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, చెప్పులు కొనాలి, బ్యాగ్ కొనుక్కోవాలి, హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా అందుకని షాపింగ్ కూడా ఉందన్నమాట.
ప్రజ్ఞ కాళ్ళు.
అందుకని చెప్పి మధ్యాహ్నం నుంచి ఆ పని చేసుకోవచ్చు అని చెప్పి తన్ని తీసుకొచ్చేసాము.
అర్థమవుతుంది బొమ్మ.
ఎంత బాగా వేశారు చూడండి ముగ్గులు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇలా వేసేదాన్ని నేను.
హరిదాసు.
గుమ్మడికాయ, గొడుగు, చెప్పులు, చుట్ట
ఇటు తిప్పు పిన్ని.
అదే చూస్తా.
ఇలాగా వేసేదాన్ని అనమాట. ఇక్కడ ఏంటో ఇక్కడ వేయలేదు. అయినా మేము పండగప్పుడు ఇక్కడ ఉండట్లేదు కదండి. మ్యాక్సిమం టూ త్రీ ఇయర్స్ నుంచి సంక్రాంతి పండగకి మేమైతే ఇక్కడ ఉండట్లేదు, మా ఇంట్లో ఉండట్లేదు అనమాట.
ఇదేంటి?
ఎక్కడో ఒక చోటకి వెళ్తూ ఉన్నాము.
అది ఏంటది?
ఎవరొకళ్ళు ఏ చుట్టాలింటికో ఏటో ఎటు టూరో వెళ్తున్నాం అన్నమాట.
మెడలో దాంట్లో ఇది
ఇదిగోండి, ఇది సెకండ్ ప్రైజ్ వచ్చిందంట ఈ ముగ్గుకి.
బాగుంది.
చాలా బాగుంది కదండి కలరు అది. హ్యాపీ పొంగల్.
బాగుంది.
కదా.
కానీ ఇక్కడ గీతలు వచ్చినాయి అంట.
కాలు పెట్టకి
మనసుని ఎటు
తీసుకొచ్చారమ్మ బాబు. వీడియో నేను ఇది తీసామా? తీయలేదుగా. అక్కడ వరకే తీసావా? అటు నుంచి అటు
ఫస్ట్ది అపూర్వ ఉంది, దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఎక్కడ? ఫస్ట్ ప్రైజ్ దేనికి? దానికా?
సరే నాలుగు.
ఎవరు? ఆవిడ వచ్చింది అక్కడ ఫోటో తీద్దామని. ఇక్కడేనమాట పాలు పొంగిచ్చి పరమాన్నం చేసింది. విష్ణుమూర్తికి నైవేద్యం కూడా పెట్టారండి. చెప్పు. హ్యాపీ పొంగల్.
Happy Pongal. Happy Pongal.
గట్టిగా చెప్పాలి. Say loudly.
Happy Pongal.
గట్టిగా చెప్పాలి. Happy Pongal.
Happy Pongal. Happy Pongal. Happy Pongal. Happy Pongal.
గట్టిగా చెప్పు.
Happy Pongal. Happy Pongal.
మళ్ళీ
Happy Pongal. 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 Happy Pongal.
Happy Pongal. Happy Pongal. అందరికి అడ్వాన్స్ హ్యాపీ పొంగల్. నేను photo. Happy Pongal. Happy Pongal. Happy Pongal. Happy Pongal. Happy Pongal. Happy Pongal. దా దివ్య, దివ్య దా. Happy Pongal.
ఇంకోసారి.
Happy Pongal. Happy Pongal. Happy Pongal. Happy Pongal to all. Happy Happy Pongal. Happy Pongal to all. Happy Sankranti to all. Happy Pongal. Happy Pongal all of you. Happy Pongal.
దూరంగా వెళ్ళరా అక్కడ నుంచి గోడ దగ్గర. ఓకే, ఉండరా ఒకసారి. చెప్పు. మధ్యాహ్నం నుంచి ఏంటంటే ఇలా గోరింటాకైతే పెట్టేసుకుందండి, కొద్దిగా నూరిస్తే అన్నమాట. ఇదండి బట్టలు అవి సర్దేసుకుంటున్నాము ప్రయాణానికి. ఇవాళ వేసుకున్న పట్లంగా కూడా మళ్ళీ పెడదాం చక్కగా. ఒక్కసారి ఎండకు ఆరబెట్టేసేసి ఒక పది నిమిషాలే అనమాట వేసి పంపించాను స్కూల్కి. మళ్ళీ భోగిపళ్ళకి పెద్ద పండక్కి రెండిట్లో ఏదో దానికి వేయచ్చు కదా అని చెప్పి మా బట్టలన్నీ అయితే సర్దేసుకున్నామండి అన్నీ. నేను రెండు పట్టు చీరలు అయితే పెట్టుకున్నాను అనమాట, మిగతావన్నీ డ్రెస్సులే పెట్టుకున్నాను. కొద్దిగా జర్నీలో బాగుంటుంది కదా డ్రెస్ వేసుకుంటే అని చెప్పి. ఇదిగోండి ఇలా రెండు బ్యాగులు అయితే అయ్యాయి మాకు. ఎక్కడికి వెళ్ళాలా అని చెప్పి ఇంకా డిసైడ్ అవుతూనే ఉన్నాం అనమాట, వెళ్ళాలా వద్దా అనుకుంటూ. ముందైతే బ్యాగ్స్ అయితే సర్దేసి ఉన్నాను. ఈరోజు ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతేనండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తానండి. Thank you for watching.